ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఏ తిథి రోజున ఏ abhishekam, ఏ నైవేద్యం పెట్టాలి అని తెలుసుకుందాం. పాడ్యమి రోజు ఆవు నెయ్యితో abhishekam చేస్తే సకల రోగాలు నివారణ అవుతాయి. విదియ రోజు చక్కెరతో అభిషేకము చేస్తే దీర్ఘాయువు కలుగుతుంది. తదియ రోజు ఆవు పాలుతో abhishekam చేస్తే ఎలాంటి అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. చవితి రోజున పిండి వంటలు నైవేద్యం పెట్టడం వలన సకల విద్యలు లభిస్తాయి. పంచమి రోజు అరటి పళ్ళు నైవేద్యం పెట్టడం వలన మేధస్సు, బుద్ధి శక్తి పెరుగుతుంది. షష్ఠి రోజున తేనెతో అమ్మవారిని అభిషేకించి బ్రాహ్మణునికి దానం ఇవ్వటం వలన కాంతి పెరుగుతుంది, యశస్సు పెరుగుతుంది. అష్టమి రోజున బెల్లం నీటితో అభిషేకించి మంచి బెల్లం ఎవరికైనా దానం ఇవ్వటం వలన అష్ట కష్టాలు అంటారు కదా, అలాంటివి అన్నీ తీరిపోతాయి అంటారు. నవమి రోజున నైవేద్యం పెట్టడం వలన సకల సౌభాగ్యలు కలుగుతాయి. దశమి రోజున నల్ల నువ్వులతో చేసిన పదార్థాలు నైవేద్యం పెట్టడం వలన సకల రోగాలు పోతాయి అని దీర్ఘాయుషు పెరుగుతుంది. వారాలలో ఏ నైవేద్యం? ఆదివారం రోజు పాలు, సోమవారం పాయసం, మంగళవారం అరటిపళ్ళు, బుధవారం వెన్న, గురువారం పటిక బెల్లం, శుక్రవారం తీపి పదార్థాలు, శనివారం ఆవు నెయ్యి. అమ్మవారికి ఇష్టమైన అన్నం పులగం అన్నం, పెసరపప్పు పాయసన్నం, పెరుగు అన్నం, బెల్లం అన్నం. నైవేద్యం పెట్టకుండా మనం తింటే అది దొంగతనం చేసి తిన్నట్టు. అందుకని దేవునికి నివేదన చేయకుండా తినకూడదు. అమ్మవారిని పూజ ఎలా చేయాలి? ఆచమనం ముందు చేయాలి, కాల స్మరణ చేయాలి, సంకల్పం abhishekam చేయాలి. మామిడి రసం, చూతపళ్ళు తో abhishekam చేయటం వలన సరస్వతి ఆ ఇంటిని విడిచి వెళ్ళదు. ఆ ఇంట్లో ఉండే వారికి సరస్వతి కటాక్షం ఉంటుంది. ఆవు నెయ్యితో abhishekam చేయటం వలన సకల రోగాలు పోతాయి. పెరుగుతో abhishekam వలన సంపదలు కలుగుతాయి. అమ్మవారికి చాలా ప్రీతిగా ఉంటారు. సకల రోగాలు పోతాయి. తేనెతో abhishekam చేయటం వలన యశస్సు పెరుగుతుంది, మేధస్సు పెరుగుతుంది. ఆవు పాలతో abhishekam చేయటం వలన సకల దోషాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. గంధంతో abhishekam చేయటం వలన మనలో తామస గుణం పోతుంది. పసుపుతో abhishekam చేయటం వలన సౌభాగ్యం పెరుగుతుంది. అమ్మవారిని నూట ఎనిమిది పువ్వులతో పూజ చేయడం విశేషం.
కమలాలు, జాజిపువ్వులు, లేత బిల్వాలు సకల సంపదలు కలుగుతాయి. దాడిమి పువ్వులు, దానిమ్మ చెట్టుకు పూసే పువ్వులు అంటే కాయకి ముందు వచ్చే పువ్వులు కాకుండా దానిమ్మ పువ్వు చెట్లు చిన్న చిన్న గులాబీలా వేరుగా ఉంటాయి. వాటితో మల్లెలు కూడా అమ్మవారికి ఇష్టం. ఇవన్నీ భక్తి భావంతో మనము ఏర్పరచుకున్నవే. ఆ తల్లికి భక్తిగా ఎలా పూజించిన లోటు ఎంచదు. చదన్నం నాకు ప్రీతి అని పేదవారు ఇంట్లో చద్దిబువ్వ తిని వారిని కరుణించే తల్లి. ఆడంబరాలు తిథి ప్రకారం లెక్కపెట్టుకుని చేసే పూజలకు కాదు, ప్రసన్నం కాదు, మనసుతో చేసే నిత్య ఆరాధన అర్చనకు ప్రసన్నమవుతుంది. మరి ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే మన తృప్తి కోసం, మనకు ఆ తల్లి పట్ల ఉన్న శ్రద్ధ, ఆప్యాయత, ఆశ, ఆ తల్లి సన్నిధిలో సేవ చేస్తూ సమయం గడపటం కోసం, మానసికంగా బాహ్యంగా కూడా ఆమె సన్నిధిలో కాసేపైన ప్రపంచన విషయాలు మరచి నివసించడం కోసం ఇవన్నీ ఆచరిస్తూ ఆ తల్లిని పూజిస్తున్నాము. కాని ఆమె మన నుండి మనస్ఫూర్తిగా పెట్టే నమస్కారానికి ప్రసన్నం అయిపోతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో చంటి బిడ్డ ఇది కావాలి అని అడగలేడు, కానీ మీరు ఎన్నో రకాలుగా అలంకారం చేసి మురిసిపోతారు. మీరు చేయకపోయినా వాడు నోరు తెరచి అడగలేడు. అలంకారం దిష్టి చుక్క పెట్టుకుని పదే పదే చూసుకుని మురిసిపోతారు. ఆ బిడ్డ నుండి ఏది ఆశించారు? అది మీ స్వచ్ఛమైన ప్రేమ. భక్తుడికి భగవంతుడు పైన కూడా అటువంటి ప్రేమే ఉంటుంది, ఉండాలి. అదే నిజమైన భక్తి. సర్వేజన సుఖినో భవంతు.